రేపే భానుసప్తమి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. హిందూ పురాణాల ప్రకారం వారంలోని 7 రోజుల్లో ప్రతి ఒక్క రోజుకు ఏదో ఒక ప్రాధాన్యత ఉంటుంది. అందులోనూ ఆదివారానికి మరింత ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఏ నెలలో అయినా సప్తమి తిథి ఆదివారం రోజు వస్తే ఆ రోజు భాను సప్తమి అంటారు. మరి ఎంతో విశేషమైన సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన ఈ భాను సప్తమి రోజు ఈ కూర తింటే చాలు దోషాలు తగులుతాయి, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, సూర్యభగవానుడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మరి భాను సప్తమి రోజు ఏం తినకూడదో, ఇంట్లో ఏం వండకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక విశిష్టమైన కథను ఇప్పుడు విందాం. ఒకరోజు సూర్య భగవానుడికి తనకంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలో లేడు, తాను లేకపోతే ఈ ప్రపంచమంతా చీకటిగా మారిపోతుంది అనే గర్వం వచ్చింది. ఆ సమయంలో సూర్యుని కుమారుడైన శనిదేవుడు తన తండ్రైన సూర్య భగవానుడికి నమస్కారం చేసి ఇలా పలుకుతాడు. తండ్రి, ఈ ప్రపంచంలో అందరికంటే శక్తివంతుడు ఒక్క శివుడు మాత్రమే. అతనికంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలోనే ఎవరూ లేరని చెబుతాడు. దీంతో ఆ మాటలకు సూర్యుడికి కోపం వచ్చి తన నుంచి వచ్చే వెలుగును ఆపేస్తాడు. దాంతో ప్రపంచమంతా అంధకారంలో మునిగిపోతుంది. అది చూసిన శనిదేవుడు ఒక రుద్రాక్షను తీసుకువచ్చి సూర్యుడి స్థానంలో ఉంచి శివయ్యను ఆరాధించి రుద్రాక్ష నుంచి కాంతి వచ్చేలా చేస్తాడు. ఆ రుద్రాక్ష సూర్యుడి కంటే కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇదంతా ఇంద్రుడు గమనిస్తాడు. సూర్యుడు తన విధులను అతిక్రమించాడని సూర్యుడిని చేరుకుని ఇంద్రుడు ఇలా పలుకుతాడు. ఓ సూర్య, నీవు నీ పని సక్రమంగా చేయలేదు, కాబట్టి నీవు ఈ పనికి పనికిరావు అని ఇంద్రలోకం నుంచి వెళ్ళి పొమ్మంటాడు. ఇక సూర్యుడు దీనంతటికీ కారణం శివుడే అనే కోపంతో భూలోకానికి వస్తాడు. సూర్యుడు భూలోకంలో అడవిలో మాలి మరియు సుమాలి అనే ఇద్దరు మిత్రులను చూస్తాడు. వారిద్దరూ శివ భక్తులు. వీరు రావణుడికి తాతలు అవుతారు. వీరు శివుడి యొక్క తపస్సు చేసుకుంటూ ఉంటారు. వీరికి ఒక వరముంది. అదేంటి అంటే, ఎవరైతే వీళ్లను చంపాలి అని భావిస్తారో అలాంటి వారిని స్వయంగా శివుడే సంహరిస్తాడు అని. ఇక శివుడి మీద కోపంతో సూర్యుడు వీరిని చంపబోగా ఆ మహాశివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో సూర్యుణ్ణి హతమారుస్తాడు. దాంతో సూర్యుడు నల్లగా మారిపోతూ ఉంటాడు.
సూర్యుడి యొక్క తండ్రి బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకడైన కశ్యప మహర్షి. దీంతో కశ్యప మహర్షి శివుడి దరికి చేరి, శివా, నీవు నా కుమారుణ్ణి ఎలా అయితే చంపావో అలాగే నీ కుమారుణ్ణి కూడా నీ చేతులతోనే చంపుతావు అని శాపం ఇస్తాడు. అప్పుడు శివుడు ఇలా పలుకుతాడు, ఓ మహర్షి, శాంతించండి. నేను సూర్యుణ్ణి తాత్కాలికంగా మాత్రమే సంహరించాను, శాశ్వతంగా కాదు. సూర్యుడిలో ఉన్న గర్వాన్ని మాత్రమే నేను అణిచేశాను, అంతేకాని సూర్యుణ్ణి కాదు అని చెప్పి సూర్యుడికి పునర్జన్మను ప్రసాదిస్తాడు శివుడు. ఆ తరువాత సూర్యుడు తన తప్పులను తెలుసుకుని శివుణ్ణి క్షమించమని వేడుకుంటాడు. తన ప్రకాశాన్ని సృష్టికి అందిస్తూ ఉంటాడు సూర్యుడు. ఈ విధంగా సూర్యుడి గర్వాన్ని అణిచి సృష్టి కార్యం చేసేలా ఆ మహాశివుడు చేశాడు. అలాగే సూర్య భగవానుడి మహిమను తెలిపే ఒక అద్భుతమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ముసలావిడ ఉండేది. ఈమె సూర్య భగవానుడి భక్తురాలు. ఈమె ప్రతి ఆదివారం పొద్దున్నే లేచి స్నానం చేసి గోవు పేడ తెచ్చి వాకిలి అలికి పూజ చేసి సూర్యుడికి ప్రసాదం పెట్టి ఆమె ఒక్కపూట మాత్రమే అన్నం తినేది. ప్రతి ఆదివారము ఇలాగే చేసేది. సూర్యదేవుడి కృపతో ఆమె ఇంట్లో ఏ సమస్య లేకుండా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో సుఖంగా ఉండేది. కానీ ఈమె పక్కింటి ఆవిడకు ఈమెను చూస్తే చాలా ఈర్ష్య కలిగేది. ముసలావిడ రోజు పక్కింట్లో కట్టేసి ఉన్న గోవు పేడను తెచ్చి వాకిలి అలికేది. తెల్లవారుజామునే లేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్యపిండితో ముగ్గులు వేసేది. స్నానం చేసి శుచిగా దేవుణ్ణి పూజించేది. అంతవరకు మంచినీళ్లు కూడా ముట్టేది కాదు. అవ్వ వద్ద ఆవు లేనందున పొరుగింటి వారి నుంచి గోమయం తెచ్చుకునేది. అవ్వ ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగాను సంతోషంగానూ ఉండడం చూసి పొరుగామె ఈర్ష్యపడేది. నా ఆవు పేడ వల్లనే కదా ఈ అవ్వ ఇల్లు అలుకుతున్నది, సుఖంగా ఉంది. నేను పేడ ఇవ్వకపోతే అవ్వకు సుఖ సంతోషాలు ఉండవు అనుకుని పేడ ఇవ్వలేదు. ఇల్లు అలకని కారణంగా అవ్వ ఆ రోజు తిండి తినలేదు. కాకతాళీయంగా ఆ రోజు ఆదివారం. నీరసంగా దినమంతా పస్తు ఉండి నిద్రపోలేకపోయింది. రాత్రంతా ఒకటే ఆలోచన, రేపు పేడ దొరక్కపోతే ఉపవాసం ఉండాలి అనుకుంది. కరుణామయుడైన ఆ సూర్య భగవానుడు ఈ చిన్నపాటి కోరిక తీర్చడా అనుకుంది. కోడి కూతతో పక్క మీద నుంచి లేచి వీధి గుమ్మం వద్దకు వచ్చింది అవ్వా. ఆమె ఆనందానికి హద్దులు లేవు. గుమ్మం ముందు ధవలవర్ణంతో మెరిసిపోతున్న ఆవు కనిపించింది. అవ్వను చూడగానే పేడ వేసింది. అప్పుడే భాస్కరుడి కిరణాలు నేలమీద పడుతున్నాయి.
అప్పుడు అవ్వ గోవుకి దండం పెట్టి గోమయంతో ఇల్లంతా అలికి సంతోషంగా నిత్య కర్మలు పూర్తి చేసింది. ఆవు అక్కడ్నుంచి కదల్లేదు. తను వండుకున్నదే ఆవుకు ముందు పెట్టి తరువాత తాను తింది అవ్వ. రాత్రైనా ఆవు కదల్లేదు. దేవుడే తనకిచ్చాడని అనుకుని ఇంట్లో కట్టింది అవ్వ. రోజు ఆవుకు మేత పెడుతుంది. పొరుగుంటామే ఈ ఆవు అవ్వకు ఎవరిచ్చారు, బహుశా దొంగలించిందేమో అనే కక్షతో గ్రామాధికారికి ఫిర్యాదు చేసింది. గ్రామాధికారి మనుషులు వచ్చి నువ్వు దొంగవు అని నేరం మోపి ఆవును తోలికెళ్లిపోయారు. ఆ రాత్రి ఆమె దేవుణ్ణి తలుచుకుంటూనే గడిపింది. అదే రాత్రి సూర్య భగవానుడు గ్రామాధికారికి కలలో కనిపించి, ఆ అవ్వ దొంగ కాదు, ఆవును నేనే ఇచ్చాను. తెల్లవారక మునిపే ఆవును తిరిగి ఆమెకిచ్చి పరిహారంగా 10 రోకలివ్వి అని ఆజ్ఞాపించాడు. ఇక్కడ అవ్వ కోడి కూతతో లేచి ఈ రోజైనా పొరుగామె పేడ ఇస్తుందా లేదా అన్న ఆలోచనతో వీధిలోకి వచ్చింది. ఆ సమయంలోనే గ్రామాధికారి మనిషి అవ్వను సమీపించి, అవ్వా, ఈ ఆవు నీదే, నష్టపరిహారంగా మా యజమాని గారు 10 రోకలిచ్చారు, తీసుకో అన్నాడు. దీంతో అవ్వ ఎంతో సంతోషించింది. ప్రతినిత్యము సూర్యభగవానుణ్ణి ఆరాధించేది. దీంతో ఆ ఊర్లో గ్రామస్తులంతా ఆదివారం వ్రతం చేయడం మొదలుపెట్టారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మహాభారతం అనగానే చాలామందికి కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన ఘర్షణ, కురుక్షేత్రంలో వినిపించిన భగవద్గీత గుర్తుకు వస్తాయి. కానీ మహాభారతంలోని ప్రతి పర్యంలోనూ అద్భుతమైన నీతిని అందించే కథలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత శాంతి పర్వం అనే అధ్యాయంలో రాజనీతి, గృహస్థు ధర్మం, వ్యక్తిత్వం వంటి అనేక అంశాల మీద కథలు మనకు కనిపిస్తాయి. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు చేసిన ఈ ఉపదేశాలు ప్రతి ఒక్కరికి ఉపయుక్తంగా ఉంటాయి. సప్తమి తిథికి అధిపతి లేదా అధిష్టానం సూర్య భగవానుడు. ఏ నెలలో అయినా సప్తమి తిథి ఆదివారం వస్తే దానిని భాను సప్తమి అంటారు. సూర్య భగవానుణ్ణి ఆరాధించడం, ఆదివారం ఉపవాసం ఉంటే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి.
భాను సప్తమి వ్రతాన్ని ఆచరించి సూర్యభగవానుణ్ణి పూజిస్తే దుఃఖం, రోగాలు, పాపాలు నశిస్తాయి. సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల ధనము, వంశము, సుఖము వృద్ధి చెందుతుంది. ఈరోజు సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం వల్ల బుద్ధి పెరుగుతుంది. ఈరోజు అంటే భానుసప్తమి రోజు ఏదైనా దానం చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. భానుసప్తమి పుణ్య ప్రభావం వల్ల తండ్రితో అనుబంధం బలపడుతుంది. భానుసప్తమి రోజు ఉపవాసం ఉండేవారు ఉప్పు తినకూడదు. ఈరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి పాత్రలో నీటిని నింపండి. తర్వాత అందులో ఎర్ర చందనం లేదా అక్షింతలు, చెక్కు చెదరని ఎర్రటి పువ్వులు, పంచదార వేయండి. ఆ నీటిని సూర్య భగవానుడికి సమర్పించండి. ఆ తరువాత ఎర్రటి వస్త్రంపై కూర్చుని సూర్య మంత్రాన్ని జపించండి. తరువాత సూర్య చాలీసా, ఆదిత్య హృదయ స్తోత్రాలను పఠించండి. ఆ తరువాత నెయ్యి దీపం లేదా కర్పూరంతో సూర్య భగవానుడికి హారతి ఇవ్వండి. మీకు వీలైతే ఈరోజు ఒక సద్బ్రాహ్మణుడికి కలసాన్ని కానీ, గోధుమలు కానీ, బెల్లాన్ని కానీ, రాగి పాత్రను కానీ, లేదా ఎర్రటి వస్త్రాలు కానీ, లేదా పప్పు మొదలైన వాటిని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే సూర్య భగవానుడి సంపూర్ణ ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఇక ఈరోజు పూజ తర్వాత బ్రహ్మచర్యాన్ని అనుసరించి భగవత్ ఆరాధన చేయండి. పళ్ళు తినండి, కానీ ఉప్పు తినొద్దు. రాత్రి సమయంలో జాగరణ చెయ్యండి. ఎవరైతే సప్తమి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి సూర్య భగవానుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరి ఎంతో విశేషమైన భాను సప్తమి రోజు ఏం తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. భాను సప్తమి రోజు ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈరోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. మాంసాహారం తింటే సూర్య భగవానుడి కోపానికి గురి కావాల్సి వస్తుంది. ఎందుకు అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత. అనారోగ్యాలు ఉన్నవారిని ఆదివారం నాడు సూర్య భగవానుణ్ణి పూజించమని చెప్తారు పెద్దలు. ఆ స్వామికి సంబంధించిన స్తోత్రాలు పఠించమని చెప్తారు. అంతేకాదు, వైద్యులు సైతం ఉదయం సాయంత్రం వేళల్లో ఎండలో ఉండడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. సూర్యుడికి ఇష్టమైన ఈ భాను సప్తమి రోజు మాంసాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. మాంసాహారం తీసుకోవడం వల్ల ఆ రోజంతా శరీరాన్ని రజోగుణం పట్టి ఉంచుతుంది. దీనివల్ల ఏ విధమైన భగవత్ కార్యాలు చేయలేము. ఫలితంగా అనారోగ్యాలు చుట్టుముడతాయి. కాబట్టి ఈ భాను సప్తమి రోజు మాంసాహారం తీసుకోకుండా ఉప్పు లేని భోజనం చేసిన వారికి, ఉపవాసం చేసిన వారికి కోపం తగ్గుతుందట.
అంతేకాదు, ఈరోజు సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం వల్ల ఎన్నో ఆర్థిక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చట. కావాలంటే 7 ఆదివారాలు మాంసాహారం మానేసి సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు చదవండి. మితాహారం తీసుకోవడం, సూర్యోపాసన చేయడం లాంటివి చేయండి. మీ ఆరోగ్యంలో వచ్చే మార్పును మీరే గమనించవచ్చు. పైగా మాంసాహారం తినేవారు 7 ఆదివారాల పాటు మాంసాహారానికి దూరంగా ఉండడం వల్ల వచ్చే ప్రమాదం లేదా నష్టం కూడా ఏమీ ఉండదు. దీనికి సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. హిందూ మతం ప్రకారం ఆవు పూజించదగింది. ప్రాచీన కాలం నుంచి ఈ పద్ధతి ఉంది. ఒకసారి ఒక మహర్షి ఎవరో చంపేసిన తన ఆవును సాయంత్రానికి మళ్లీ బతికేలా చేయడానికి మంత్రశక్తిని వినియోగించాలని భావించాడు. ఆ మంత్ర ప్రక్రియ పూర్తయ్యే వరకు మహర్షి భార్య సైతం ఉపవాసం చెయ్యాలి. అయితే బలహీనంగా ఉన్న మహర్షి భార్య ఆకలికి తట్టుకోలేకపోయింది. అయితే పళ్ళు ఆకులు తినవచ్చని మహర్షి దంపతులు అవి తిన్నారు. ఇదే సమయంలో ఆహారం సరిపోని మహర్షి భార్య అక్కడ చనిపోయి ఉన్న ఆవు నుంచి ఒక ముక్క తీసుకుని వండడానికి ప్రయత్నించింది. అయితే ఆ మాంసం వాసన ఎక్కువసేపు భరించలేక దాన్ని అడవిలోకి విసిరింది. అది 2 ముక్కలుగా పడింది. సాయంత్రానికి ఆవును మహర్షి బతికించడంతో అడవిలోకి విసిరేసిన ఆవు మాంసం కూడా వెనక్కి వచ్చింది. అందులో కండభాగం వెల్లుల్లిగా మారగా రెండో మాంసం ముద్దకు చేప రూపం వచ్చింది. రక్తం ఎర్ర కందిపప్పు రూపంలోకి మారిపోయింది. అందుకే ఆదివారం ఈ ఆహారాలు తీసుకుంటే ఆవును వధించినంత పాపం కలుగుతుంది అనే ఉద్దేశంతో వీటిని తినకూడదని చెప్తారు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ భాను సప్తమి రోజు మీరు పొరపాటున కూడా ఇంట్లో మాంసాహారాన్ని వండకండి, అలాగే తినకండి. అంతేకాదు, ఈరోజు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఎర్ర కందిపప్పును కూడా ఈరోజు వండకండి. కాబట్టి ఎంతో విశేషమైన భాను సప్తమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో సూర్యాయ నమః. ఓం నమో నారాయణాయ.